Hi friends, welcome back to Karthik vlogs. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సో నేను మా మా వాళ్ళందరం కలిసి ఎడిగిపోతున్నాం రా
Kite festival parade ground.
ఎడి so kite ఫెస్టివల్కి ఎడిగిపోతున్నాం.
Parade ground parade ground parade ground.
So kite ఫెస్టివల్కి parade ground పోతున్నాం. సో అక్కడ పోయి అదంతా ఎక్స్ప్లోర్ చేస్తాం. డైరెక్ట్ అక్కడ పోయినాకనే చూపెడతాం. సో వెళ్దామా?
వెళ్దాం.
So let's go. Friends, parade ground దగ్గరికి అయితే వచ్చేసినాం. సో మేము అందరం సో బైక్ల మీద వచ్చేసినాం, బైక్ పార్క్ చేసినాం. బైక్ స్పేస్ కూడా బాగానే ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు, చాలా బాగా ప్రొ ప్రొవైడ్ చేసిర్రు ఇప్పుడు మట్టుకైతే. లోపల పోయినాక చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో. సో మనం కూడా కా ఇక్కడ కైట్స్ కొనొచ్చు. సో ఇక్కడ కూడా కైట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఆ కైట్స్ చూశారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో. సో నాకు చిన్న ఉన్నప్పటి నుంచి ఎప్పుడో అనిపిస్తుంది ఒక పది కథ పతంగులు ఒక్కదానికి గట్టి ఎగిరేయాలని. ఫైనల్గా ఇక్కడ చూసేసిన అవి ఎట్లా ఎగురుతాయా అని. దగ్గర దగ్గర అవి ఎన్ని ఉంటాయిరా వినయ్?
ఒక థర్టీ దాకా ఉంటాయి.
సో థర్టీ దాకా ఉంటాయి, థర్టీ ట్వంటీ ఫైవ్ దాకా ఉంటాయి. మంచిగా ఎగురుతున్నాయి అవి, ఒకదానికొకటి కట్టేసిర్రు. ఫ్రెండ్స్, నిన్ననే పెద్ద పతంగి చూసినామంటే ఇక్కడ మస్తు పెద్దగా ఉంది పతంగి ఇది. సో దీని తాడు చాలా దొడ్డు ఉంది. సో గాలి వస్తలేదని ఎగిరేస్తలేనట్టు, ఎగిరేస్తారు ఇంకొద్దిసేపు అయితే.
Tashkent.
Friends, మన ఇండియా కైటు చాలా బాగా ఎగురుతుంది. పక్కనే లాఫింగ్ది, తర్వాత టెడ్డీ బేర్ది. అది ఏంద్ర ఫిష్ కదా, ఫిషేరా. ఫ్రెండ్స్, మన ఇండియా కైటు చాలా బాగా ఎగురుతుంది. పక్కనే లాఫింగ్ది, తర్వాత టెడ్డీ బేర్ది. అది ఏంద్ర ఫిష్ కదా,
ఫిష్ ఫిష్ కాదు అది, స్నేక్ అనుకో ఇక.
ఫిషేరా.
స్నేక్ స్నేక్.
Good, very good.
You ate?
Spicy, little bit spicy for me.
But it, it tastes very good. Yeah, it tastes very good. Yeah, really.
You had Irani chai in morning? Irani chai.
Sorry?
Irani chai.
No, chai, uh, it's okay.
Friends, రేపు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. మంచిగా స్టాల్స్ కూడా ఓపెన్ చేసిర్రు ఇక్కడ, ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తుర్రు. మేము రేపు పండుగ మా దగ్గరనే కైట్లు ఎగరేస్తాం కాబట్టి మేము రాలేకపోతాం. ఒకవేళ మీరు వస్తే మాత్రం మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నా అనమాట. అంటే ఇక్కడ, ఇక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ మీకు చూపెట్టడానికి ప్రయత్నిస్తున్నా. సో డ్రింకింగ్ వాటర్ కూడా ఉన్నాయి, అది కూడా చూపెడతాము. ఇక్కడ ఫ్రీ వాటర్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. రేపు ఇక మీరు రచ్చ లేకపోవచ్చు ఇక్కడికి వచ్చి. సో ఫ్రెండ్స్, రేపు ఇబ్బంది లేకుండా ప్రతి టీ స్టాల్స్ ఉన్నాయి, ఇక్కడ కూర్చోనికి మంచి ప్లేస్ ఉంది. ఫ్రెండ్స్, ఈ కైట్స్ని ఎలా కట్టారో చూడండి ఫ్రెండ్స్, వేరే లెవెల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఇప్పుడిప్పుడే అన్నీ మీదకి వెళ్తున్నాయి కైట్స్. ఒక దిక్కు మొత్తము స్టేజ్ ఉన్నది, ఆడ కచేరీ పెట్టిరు మంచిగా. ఇటు సైడ్ ఏమో మొత్తం కైట్స్ ఎగురుతున్నాయి, ఇటు సైడ్ తిననీకి స్టాల్స్ ఉన్నాయి. వీడికి వస్తే ఒక మంచి వ్యూ ఉంది, మంచి స్నాప్ల వరకు పండుగ ఈడ. సో చాలా బాగా ఎగురుతున్నాయి. చిన్న చిన్న కైట్సే చూస్తుండే, ఈడ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి. పది పతంగులు ఒకదానికి గట్టి ఎగిరేస్తున్న ఇంకో వ్యక్తి ముప్పై దాకా ఉంటాయి ఆ చిన్న చిన్నవి. చాలా బాగా ఎగురుతుంది అది. అంటే ఈ మీకు డౌట్ రావచ్చు వీళ్ళు ఇవన్నీ ఎవరు ఎగిరేస్తారు అని. సో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లకైనా వస్తారు ఫ్రెండ్స్. ఈ కైట్స్ అక్కడ ఇండియా అని రాసింది చూసినారా, అది మన ఇండియా వాళ్ళది, మిగతా అన్ని వేరే కంట్రీస్ వాళ్ళే అనమాట.
మైసమ్మ ఓ మైసమ్మ, నీవు పోజు పెట్టి నిలబడితే మైసమ్మ, మా పోరగాళ్ళు ఆగరే మైసమ్మ. నీవు పోజు పెట్టి నిలబడితే మైసమ్మ, మా పోరగాళ్ళు ఆగరే మైసమ్మ. ఓ మైసమ్మ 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 మైసమ్మ, గబరబెట్టి చేసి గబరబెట్టి గాయపగకే మైసమ్మ, జర పరేషాన్ చెయ్యకే మైసమ్మ. జిలేలమ్మ చిట్టా నా పైన బోయ పిట్ట, నా గాజుల మిఠాయి నా రబ్బరు మిఠాయి, నీ వల్లే వంకాయి, నీ కొప్పుల సారంగే. నాకే దాదు కంబెడితివే చిలేలమ్మ చిట్ట, నా మనసు చిన్న చేస్తివే చిలేలమ్మ చిట్ట. నాకెద బాలకిడి పంబ మీద లంబా లంబా కంబాలంట, జంబాలకిడి పంబ మీద లంబా లంబా ఏ రంబలాంటి చిన్నదానివే ఓ రమ్మ, నల్ల నాగు నడకదానివే. రంబలాంటి చిన్నదానివే ఓ రమ్మ, నల్ల నాగు నడకదానివే. త్రిశూలమెక్కు పెట్టినవమ్మ దున్న పొద్దు సుడి పెట్టినవమ్మ, త్రిశూలమెక్కు పెట్టినవమ్మ దున్న పొద్దు సుడి, ఆ కోడెనాగులా పట్టినవమ్మ గీరగొలల్లా చుట్టినవమ్మ, కోడెనాగులా పట్టినవమ్మ గీరగొలల్లా, ఆ కోడెనాగులా పట్టినవమ్మ గీరగొలల్లా చుట్టినవమ్మ, కోడెనాగులా పట్టినవమ్మ గీరగొలల్లా. ఓం నమః శివాయ.
International Kite Festival of Telangana banners. That banners are flying which are your delegates. So whatever who come, will come, then they are flying that. We are flying our India and we present our India. We are not present our name. We just present.
Friends, మన ఇండియాదే.
Did see a dragon kite. So ఇంత అందంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూసారుగా ఇంటర్నేషనల్ కైట్ ఫెస్టివల్ని. సో మాకైతే వచ్చినందుకు చాలా కనులు ఆనందంగా ఉండే ఆ పెద్ద పెద్ద కైట్స్ని చూసినప్పుడు. నీకెట్లుండరా?
చాలా పెద్దగా ఉన్నాయి కైట్స్.
ఇట్లా ఫస్ట్ టైమా వచ్చినావు ఇంతకుముందు?
First time.
So నేను కూడా ఫస్ట్ టైమే, చాలా బాగా అనిపించింది. మీరు కూడా రేపు రావాలనుకుంటే వచ్చేసేయండి. సో ఈరోజు thirteen fourteen fifteen three days అయితే అంట. సో మీరు నెక్స్ట్ డే రేపు కూడా రావచ్చు, ఎల్లుండి కూడా రావచ్చు. సో మాకు వచ్చినందుకు మాత్రం ఆ కైట్స్ చూస్తుంటే ఒక డిఫరెంట్ ఫీల్ అనిపించింది, చిన్న చిన్న కైట్స్ చూసినప్పుడు. సో ఎక్కడెక్కడ దేశాల నుంచో మన దేశానికి వచ్చి ఈ ఈవెంట్ని అంటే వాళ్ళు ఎగిరేస్తారు అనమాట, వాళ్ళ కైట్స్ని వాళ్ళ కన్ వాళ్ళ దేశాలని ప్రజెంట్ చేస్తూ. సో అది కూడా చాలా బాగా అనిపించింది. జస్ట్ మన ఇండియన్ వాళ్ళే జస్ట్ నార్మల్గా వచ్చి ఎగిరేస్తారేమో అనుకున్నాను నేనైతే. ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలియదు, ఇప్పుడు వచ్చినాకనే తెలిసింది. సో ఎక్కడెక్కడ దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి మన పరేడ్ గ్రౌండ్లో కైట్స్ ఇంటర్నేషనల్ కైట్ ఈవెంట్ని చాలా సక్సెస్ఫుల్గా చేసేస్తుర్రు. సో మీరు రేపు వచ్చి చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ స్టాల్స్ కూడా ఉన్నాయి, ఫుడ్ కూడా no problem. And D Js D J option ఉంది, సాంగ్స్ ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉంది. ఆల్రెడీ మీరు వీడియోలో చూసే ఉంటారు. చూసినందుకు thank you so much. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోతో బాయ్.